హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను vijayawada లో కల శ్రీరామ్ చంద్రశేఖరరావు అనే షాప్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది ఎక్కడ ఉంటుంది అంటే కనుక వస్త్రలతలో ఉంటుందండి. 152 షాప్ నెంబర్ అయితే ఉంటుంది. మనం ప్రీవియస్గా ఈ షాప్ నుంచి ఒక వీడియోని కూడా ఎక్స్ప్లోర్ చేశాము. అది వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అనుకున్నా కానీ నేత చీరలు, హ్యాండ్లూమ్స్, లుంగీస్, టవల్స్ అన్నీ అయితే, బెడ్షీట్స్ అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇన్ కేస్ చెక్ చేయకపోతే ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నేను ఈరోజు చూపించే వీడియో అయితే ఇది రీటైల్గా కూడా ఉంటుందండి. అవైలబిలిటీ కూడా మనకి ఇచ్చారనమాట. కంప్లీట్ pattu sarees కలెక్షన్, పట్టు లంగా జాకెట్లు. మనకి ఫెస్టివల్ అయిపోయింది, ఇంకా వెడ్డింగ్ కలెక్షన్, వెడ్డింగ్ సీజన్ అనేది అయితే స్టార్ట్ అవబోతుంది. సో ఈ కలెక్షన్ అనేది అయితే మనం ఎక్స్ప్లోర్ చేసాము. ఈ కలెక్షన్ మీకు ఏమనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. Because direct wholesale నుంచి నేను చూపిస్తున్నాను, వీవర్స్ నుండి అని చెప్పుకోవచ్చండి. Because starting price వచ్చేసి జస్ట్ 1500 రూపీస్ నుంచి అయితే ఉంటుంది. ఈ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ అనేవి మొత్తం నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా let's get into the video.
నమస్తే అండి, నా పేరు అభిషేక్. మా షాప్ వచ్చి vijayawada 1 టౌన్ వస్త్రలతలో ఉంటుందండి. షాప్ నేమ్ వచ్చి శ్రీరామ్ చంద్రశేఖరరావు. షాప్ నెంబర్ వచ్చి 152 అండి. మా దగ్గర పట్టు చీరలు ఉంటాయండి. పట్టు చీరల కలెక్షన్ వచ్చి చూద్దాం రండి. వచ్చి 1500 నుండి స్టార్ట్ అవుతుందండి. 1500 నుంచి డిజైన్ వైజ్ రేట్ వేరియేషన్ అవుతుంది. 1500 రేంజ్ ఒకసారి చూడండి.
ఓవరాల్గా శారీ అంతా పేస్టల్ షేడ్ అండి. పింక్ కలర్కి మనకి సిల్వర్ కలర్ అయితే వచ్చింది. ఓవరాల్గా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్తో అయితే మంచి పేస్టల్ షేడ్. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది, సిల్వర్ మీద చిన్న బోర్డర్ లాగా. ఇది వచ్చేసరికి జకార్డ్ టైప్ బ్లౌజ్ అయితే వస్తుంది. మనం ఈ బ్లౌజ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే వీటి మీద మగ్గం వర్క్ కానీ అలా కూడా క్యారీ చేసుకోవచ్చు అనమాట. వాటిలో షేడ్స్ చూపిస్తున్నారు. ఇది కాస్ట్ వచ్చేసరికి మనకి జస్ట్ 1500కి అయితే అవైలబుల్గా ఉంది. ఈ కాస్ట్ అనేది అయితే మాత్రం మార్కెట్లో ఎక్కడ ఇవ్వరండి. Because వీళ్ళు హోల్సేల్గా షాప్ అండి. హోల్సేల్ షాప్ని వీళ్ళు pattu sarees కలెక్షన్ కూడా మనకి రీటైల్గా అయితే సప్లై చేస్తున్నారు. ఈ ఆఫర్ని అయితే త్వరగా గ్రాప్ చేసుకోండి. హోల్సేల్ రేట్లకే అన్నమాట. మనకి రీటైల్గా స్టార్ట్ చేశారు కాబట్టి మనకి 1500కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. sarees కలెక్షన్ కూడా అన్ని పేస్టల్ షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అవి డిజైన్స్ బట్టి వేరియేషన్ అవుతూ ఉంటాయి ప్రైజెస్ అనేవి. ఇవి వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అండి. డిజైన్స్ బట్టి ప్రైజెస్ అనేవి అయితే వేరియేషన్ అవుతాయి. వీటి ప్రైజెస్ వాటి గురించి తెలుసుకోవాలంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎవ్రీ వీక్ అయితే మనకి డిజైన్స్ అనేవి చేంజెస్ అవుతూ ఉంటాయి. ప్యాటర్న్స్ వైజ్గా ఒక్కొక్కటి చూపిస్తున్నారండి, చూడండి. మనకి సెల్ఫ్లో కావాలి అన్న అవైలబుల్గా ఉన్నాయి. పేస్టల్స్ కానీ డార్క్ షేడ్స్ కానీ అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ కాబట్టి రీటైల్గా అనేది స్టార్ట్ చేశారు కాబట్టి మనకి ఎవ్రీ వీక్ అనేది అయితే చేంజెస్ అయిపోతూ ఉంటాయి డిజైన్స్ అనేవి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత వీటిలో కలెక్షన్స్, డిజైన్స్, అనదర్ మోడల్స్, ఆ శారీ అవైలబిలిటీ లేకపోయినా కానీ దానికి సంబంధించిన మోడల్స్ అనేవి అయితే ఎప్పటికప్పుడు వీళ్ళు సెండ్ చేస్తూ ఉంటారు. ప్రైజెస్ అనేవి అయితే చాలా లీస్ట్ అండి.
మోడల్స్ అనేవి కూడా ఏ విధంగా ఉన్నాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డిజైన్స్ వైజ్ అయితే చాలా చాలా ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అయితేనే చూపించారు వీళ్ళు.
ఈ శారీ చూసుకున్నట్టయితే చిన్న చిన్న బర్డ్స్ వచ్చి మొత్తం ఆల్ ఓవర్ బుటా వచ్చి ఉంది చూడండి. విత్ కంచి బార్డర్ కూడా ఉంది. దీనికి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా చిన్న చిన్న బుటాస్తో బ్లౌజ్ వస్తుంది.
జకార్డ్ టైప్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఓవరాల్ ఫినిషింగ్ వైజ్ గా పాడియా స్టైల్ pattu sarees బాగా trending గా రన్ అవుతున్నాయి కాబట్టి ఇవి ఆ స్టైల్లో పాడియా స్టైల్ అన్నమాట. వీళ్ళు కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. కానీ pattu sarees కూడా మనకి రిటైల్ గా కూడా ఇస్తున్నారు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఇన్ కేస్ ఇప్పుడు చూపించిన కలెక్షన్స్ లో ఇంకేమన్నా కలెక్షన్స్ నచ్చినా కానీ వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు అనేది మాత్రం మనకి కొరియర్ చేస్తారు. వీటిల్లో అనదర్ కలెక్షన్ కూడా చూపిస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి అనదర్ కలెక్షన్స్ అండి. మంచి పేస్టల్ షేడ్ అన్నమాట. లెమన్ ఎల్లోకి గ్రీన్ కలర్ మిక్స్ అయ్యి పళ్ళు ఆ విధంగా ఉంటుంది. ఓవరాల్ శారీ అంతా అయితే ఈ ఎల్లోకి పికాక్ బ్లూ అయితే మిక్సప్ అయి ఉంటుంది. ఇది అనదర్ పేస్టల్ షేడ్ అన్నమాట. గ్రీన్ కి రాయల్ బ్లూ మిక్సప్ అయి ఉందండి. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బోర్డర్ కూడా మధ్యలో గ్యాప్ బోర్డర్ అయితే వచ్చింది. చాలా లాంగ్ బోర్డర్ అండి. హైట్ గా ఉన్న పర్సన్స్ క్యారీ చేస్తే చాలా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. మనకి క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ సెల్ఫ్ లో గోల్డ్ కలర్ తో అయితే ఫినిషింగ్ అనేది అయితే ఉందండి. ఓవరాల్ గా పట్టు శారీ అనేది పైన వచ్చేసరికి మనకు ఒక చిన్న బోర్డర్ అయితే వస్తుంది. టెంపుల్ బోర్డర్ అయితే రన్ అయ్యి ఓవరాల్ బాడీ వైజ్ అయితే ఓవరాల్ ఫుల్ గా ఈ కలర్ అయితే వస్తుందండి. Body wise green with violet colour mix up అయ్యి. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది బ్రైడల్ కలెక్షన్ అండి. బ్రైడల్ కలెక్షన్స్ కి చాలా మంది ఈ కలర్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి సో ఇది ఒక బ్రైడల్ కలెక్షన్. ఇక్కడ డిజైన్ కూడా చూడండి, ఏ పట్టు చీరకి ఆ పట్టు చీర డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్ బాడీ అంతా ఈ విధంగా అయితే వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసరికి పైన కింద గ్యాప్ బోర్డర్ వచ్చి మధ్యలో అనేది మనకి కొంచెం ఫ్లవర్ డిజైన్స్ లాగా అయితే వస్తుంది అనమాట. ఇది కూడా పాడియా స్టైల్లో అనదర్ కలర్ షేడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ షేడ్ అండి. Green with grey colour mix-up అయ్యి ఇప్పుడు దాని మీద silver colour work. Silver colour తో బాగా మంది trending గా ఫాస్ట్ మూవింగ్ గా అయితే అడుగుతున్నారు కదా. సో కింద డిజైన్ కూడా ఒకసారి చెక్ చేస్తే మనకు ఓవరాల్ గా పికాక్ డిజైన్ అయితే రన్ అవుతుందండి. ఓవరాల్ శారీ అంతా డబల్ బోర్డర్ వస్తుంది. కంచి బోర్డర్ మీద చిన్న చిన్న బుటాస్ విత్ సిల్వర్ తో వచ్చింది ఫినిషింగ్ అనేది. పైన కూడా చాలా లాంగ్ బోర్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్ అండి. రెడ్ కి క్రీమ్ కలర్ మిక్సప్ అయ్యింది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అండి. కాస్ట్ వేరియేషన్స్ కూడా ఉంటాయి, because price variation కూడా ఉంటుంది డిజైన్స్ని బట్టి. ఈ ఇందాక చూసింది మనము బర్డ్స్ డిజైన్ కాబట్టి ఇది వచ్చేసరికి కొంచెం పికాక్ డిజైన్ అండి. కింద వచ్చేసరికి లోటస్ వచ్చి దాని మీద పికాక్ వచ్చి ఫినిషింగ్ అనేది చూడండి చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఓవరాల్గా ఈ కలర్ చార్ట్ కూడా ఎలా ఉందో మీరు ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ నెంబర్ కూడా కింద కామెంట్ చేయండి. ఇది డిఫరెంట్ డిజైన్ అండి, యూనిక్ డిజైన్, కొంచెం వేవ్స్ డిజైన్ లాగా వచ్చింది. అబ్జర్వ్ చేయండి క్లియర్గా, వేవ్స్ డిజైన్ టైప్ అయితే వస్తుంది, రెడ్కి మిక్సప్ అయ్యి. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ అండి. 2 గ్రామ్స్ గోల్డ్ ఉంటుంది కదా శారీ, పట్టు శారీ, ఆ విధంగా అయితే ఫినిషింగ్ వచ్చిందండి. కొంచెం బడ్జెట్ రేంజ్లో కావాలి అనుకుంటే కనుక ఇది ప్రిఫర్ చేయొచ్చు. నైట్ టైం క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదంతా వచ్చేసరికి బాడీ పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి కనుక ఇంకా రిచ్గా అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తుంది. కింద వచ్చేసరికి మనకి పీచ్ కలర్ ఉంటుంది కదండి, peach with silver colour mix-up అయ్యి ఈ విధంగా అయితే వస్తుంది. డబల్ పికాక్, మధ్యలో గ్యాప్ బోర్డర్ అయితే వస్తుంది. Pattu sarees కలెక్షన్. ఓకే అండి, నైస్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అనేవి. ఇది వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్. ఇప్పుడు చాలా మంది సిల్వర్ ప్రిఫర్ చేస్తున్నారు కదండి, ఓన్లీ సింగిల్ కలరే కావాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పుకోవచ్చు. చాలా లాంగ్ బోర్డర్ అయితే వస్తుంది. మనకి చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ లాంటివి అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది వచ్చేసరికి బాడీ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి జకార్డ్ టైప్ బ్లౌజ్ లాగా వస్తుంది అనమాట. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసరికి ఇది పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కి బ్రౌన్ మిక్సప్ అయి చేశారు. ఫినిషింగ్ అనేది మనకి లీవ్స్ కి వచ్చేసరికి ఏమో కొంచెం చిన్న ఫ్లవర్స్ లాగా అయితే మనకి బ్రౌన్ మిక్స్ అయ్యింది. పళ్ళు వచ్చేసరికి బ్రౌన్, కింద వచ్చేసరికి మనకి బ్రౌన్, బార్డర్ అంతా బ్రౌన్ వచ్చేసరికి బాడీ వచ్చేసరికి పిస్తా గ్రీన్ అయితే వస్తుంది. ఓకే అండి, కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. అందులోనూ వీళ్ళు హోల్సేల్ అండి, కంప్లీట్ హోల్సేల్. Pattu sarees అయితే చాలా మంది రిటైల్ గా అడుగుతున్నారని చెప్పేసి రిటైల్ గా కూడా ఇస్తున్నారు. సో ఇది మాత్రం సద్వినియోగం చేసుకోండి. Orange with green colour shade, look wise చాలా ఆసమ్ కలెక్షన్స్. కంపేర్ చేస్తే బయట షాప్స్తో కంపేర్ చేస్తే వీళ్ళ దగ్గర ప్రైజెస్ అనేవి చాలా లీస్ట్ అండి. వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుంది. పాడియా స్టైల్లోనే ఇది ఎలిఫెంట్ డిజైన్. పాడియా స్టైల్లో యానిమల్స్ డిజైన్స్ అయితే చాలా trending గా ఫాస్ట్ మూవింగ్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి green with pink colour combination. ఇది వచ్చేసరికి ఎల్లో ప్యారెట్స్ అయితే వచ్చిందండి, ఎల్లో విత్ రెడ్ కలర్ కాంబినేషన్స్తో. ఫినిషింగ్ అనేది కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంది. కింద వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ వచ్చింది, పైన వచ్చి పికాక్ డిజైన్స్తో అయితే వస్తుందండి. ఓవరాల్ బ్లౌజ్ వచ్చి జకార్డ్ టైప్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఓకే అండి. కలెక్షన్ వచ్చేసరికి కంచిపట్టు sarees అండి. ఇది బ్రైడల్ కలెక్షన్. రెడ్ కి మనకి ప్యారెట్ గ్రీన్ అయితే మిక్సప్ అయి వచ్చింది. ఓవరాల్ శారీ అంతా చూడండి, చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా మనకి చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వచ్చింది. కంచిపట్టు sarees ఈ రేంజ్ కి అయితే ఎవరు ఇవ్వరు. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ 7,000 కి అయితే వస్తుందండి. 7,000 నుంచి అయితే స్టార్టింగ్ అవుతుంది ఈ శారీ. పర్టికులర్ గా ఈ శారీ కాస్ట్ తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఇది 7,000 పడుతుంది. మనకి జకార్డ్ టైప్ బ్లౌజ్ అయితే చిన్నగా సెల్ఫ్ గా బుటీస్ అయితే వస్తుంది. ఓకే అండి, వీటిల్లో కూడా మంచి మంచి కలర్స్ అన్నీ అయితే ఉన్నాయి. మేము అయితే 1 or 2 అయితే చూపిస్తున్నాం. ఇది వచ్చేసరికి అనదర్ మోడల్ అండి. కంచిపట్టు sarees లో ఇంకో అనదర్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్ అయితే మిక్సప్ అయింది ఓవరాల్ బాడీ వైజ్ గా. ఓకే అండి, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చి జకార్డ్ టైప్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకే అండి, వీటిలో కూడా కలర్ చాయిసెస్ అయితే ఉన్నాయి. డిజైన్ బట్టి మనకి కలర్ చాయిసెస్ ఉంటాయి, ప్రైజెస్ కూడా వేరియేషన్ అవుతాయి. మనకి కంచిపట్టు sarees వచ్చేసరికి మనకి 7,000 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. వచ్చేసరికి pattu sarees కలెక్షన్స్ లో ఇది వచ్చేసరికి ఉప్పాడ పట్టు అండి. ఇది వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇది ప్యూర్ ఉప్పాడ. డిజైన్ కూడా చూడండి, చాలా లైట్ వెయిట్ sarees అయితే వస్తుంది. మ్యాంగో డిజైన్స్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ అయితే రన్ అవుతుంది అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి జకార్డ్ టైప్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్లెయిన్ వచ్చిందండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా. వీటిలో కలర్ చార్ట్ కూడా చూద్దాం. ఇవి వచ్చేసరికి మనకి స్టార్టింగ్ 5,000 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. వీటిలో కూడా దేనికి దానికి సపరేట్ గా కాంట్రాస్ట్ కలర్స్ అయితే వస్తాయి. ఇది లైట్ బేబీ పింక్ కి డార్క్ గ్రీన్ అయితే మిక్స్ అప్ అయి ఉందండి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. ప్రతిదీ కాంట్రాస్ట్ కలర్సే ఉంటాయి. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ అంతా ఎల్లో వచ్చింది, అది వచ్చేసరికి గ్రీన్ కదా, ఇది వచ్చి గ్రీన్ కి ఎల్లో మిక్సప్ అయి వచ్చింది. ఇది వచ్చేసరికి బేబీ పింక్ కండి, నెమలి పింఛం కలర్ అంటారు కదా, ఆ షేడ్ అన్నమాట ఇది. ఓకే, ఇది వచ్చేసరికి ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి పాచి కలర్ అంటారు కదా, పాచి కలర్ కి మనకి గ్రే కలర్ అయితే మిక్సప్ అయి చేశారు. కలర్ షేడ్స్ కూడా చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకటే పీస్ మీకు బల్క్ గా కావాలి అన్నా వీళ్ళు సప్లై చేస్తారు, కాదు మాకు సింగిల్ పీసే కావాలి అన్నా కానీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి బేబీ పింక్ కి డార్క్ పింక్ అయితే మిక్సప్ అయి వచ్చిందండి. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఓవరాల్ గా ఈ శారీ అనేది చాలా లైట్ వెయిట్ శారీ. Because ఇది ఎందుకంటే ప్యూర్ కంచి pattu sarees అండి. అది కూడా మనకి డైరెక్ట్ వీవర్స్ నుంచి మనకి కస్టమర్స్ కి అందుబాటులో అయ్యే విధంగా మనకి ఇస్తున్నారు. ఈ sarees కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 10,999 కి అయితే వస్తుందండి.
ఈ కాస్ట్ అనేది అయితే ఎక్కడ ఇవ్వరు, because pure Kanchi pattu sarees. వీటిలో కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మనకి డార్క్ కి లైట్ మిక్సప్ అయి అలా పేరప్ చేశారు. ఈ విధంగా మనకి బోర్డర్ అయితే ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగానే మనకి పళ్ళు అనేది అయితే వస్తుంది. ఒక్కొక్కటి సింగిల్ కలర్ ఉంది, కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి, అలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మనకి ఈ 10,999 ఆఫర్ని అయితే త్వరగా గ్రాప్ చేసుకోండి. ఆఫర్స్ అనేవి అయితే ఎప్పటికప్పుడు రీస్టాక్ అయితే అవుతూ ఉంటాయి. ఎవ్రీ వీక్ అయితే వీళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాయి ఈ డిజైన్స్ అనేవి. Because price కూడా చాలా బడ్జెట్ రేంజ్లో ఉంది కాబట్టి మనకి ఈ కాస్ట్ అయితే పడుతుంది. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి లైట్ వెయిట్ pattu sarees అండి. ఇవి వచ్చేసరికి బడ్జెట్ రేంజ్ లో మనకి జస్ట్ 4000కి అయితే అవైలబుల్ గా ఉంది. ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్ అండి, రాణి కలర్ ఉంది కదా, రాణి కలర్ అనేది అయితే పేరప్ చేశారు. ఈ విధంగా కింద అనేది అయితే టెంపుల్ బోర్డర్ అనేది బుటాస్ అయితే ఓవరాల్ గా అయితే రన్ అవుతుంది. మంచి గ్రాండ్ లుక్ శారీ అన్నమాట. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. వీటిలో కలర్స్ కూడా చూద్దాము ఒక్కొక్కటి వన్ బై వన్. ఇది వచ్చేసరికి మనకి yellow with pink colour combination అండి. ఇది వచ్చేసరికి బుటీస్ అయితే వస్తాయండి, లక్ష బుటీస్ అంటారు కదా, ఆ విధంగా బుటీస్ అయితే వస్తుంది. గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ కి పింక్ కలర్ అండి. రెడ్ కలర్ లా కనిపిస్తుంది కానీ అది పింక్ కలర్. ఇది రాయల్ బ్లూ కి పింక్ కలర్ అండి. బోర్డర్స్ అనేవి ఆల్మోస్ట్ అన్ని ఒకేలా ఉన్నాయి, సేమ్ డిజైన్స్ తో అయితే రన్ అవుతున్నాయి అండి. ఇవి చూపించిన sarees ఏవైనా కానీ మనకి జస్ట్ 4000కి అయితే అవైలబుల్ గా ఉంది. మన స్టార్టింగ్ ఓపెన్ చేసిన శారీకి దీనికి కొంచెం డిఫరెంట్ అయితే వస్తుంది, కొంచెం లాంగ్ బోర్డర్ అయితే వస్తుంది అనమాట. పికాక్ డిజైన్స్ బుటీస్ అయితే మారుతూ ఉంటున్నాయి, ఫ్లవర్ డిజైన్స్ కానీ పికాక్ డిజైన్స్ కానీ అలాగా. ఈ కలెక్షన్ అనేది ఏ విధంగా ఉందో కూడా తప్పకుండా కింద కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 0 to 1 ఇయర్కి సరిపడా లంగా జాకెట్లు అండి. పట్టు లంగా జాకెట్లు మెటీరియల్ అయితే కూడా మనకి ఇక్కడ ఉంది అవైలబుల్గా. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ 999కి అవైలబుల్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి. ఇది షోరూమ్స్లో కానీ బయట ఎక్కడ చూసుకున్నా కానీ మనకి ఇంత పట్టు ఫ్యాబ్రిక్స్ మినిమం 25 ప్లస్ అమ్ముతారు. మనకి జస్ట్ 999కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా కలర్ చార్ట్ అయితే నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. ఫ్యాబ్రిక్స్ కూడా చూస్తున్నారు కదా, పాడియా స్టైల్లో కూడా వచ్చింది. చిన్న పిల్లలకి మదర్ అండ్ డాటర్ కాంబోస్ కు కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. సో శారీ ఏ విధంగా అయితే ఉందో బేబీస్ కూడా ఆ విధంగానే లంగా జాకెట్ అనేది స్టిచ్ చేపిస్తున్నారు. మనకి బోర్డర్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే మనకి ప్లేన్ అనేది వస్తుంది అనమాట.
టాప్, బాటమ్ వచ్చేసరికి లంగా అనేది అయితే ఈ విధంగా గ్రాండ్ గా అయితే కనిపిస్తుంది. వీటిలో నెక్స్ట్ సైజ్ కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ 1 year to 5 years వరకు అయితే సరిపోతుందండి. ఇది మంచి లావెండర్ షేడ్, చాలా మోస్ట్ trending ఐటమ్ అని చెప్పుకోవచ్చు. లావెండర్ షేడ్స్ బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్. అందులోనూ ఇప్పుడు మదర్ అండ్ డాటర్ కాంబోస్ బాగా trending గా రన్ అవుతున్నాయి కాబట్టి సో బేబీస్ కూడా చూపిస్తున్నాము. ఇది 1 to 5 years వరకు అయితే సరిపోతుంది. కంప్లీట్ డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటాయి. డిజైన్స్ బట్టి కాస్ట్ వేరియేషన్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసరికి పట్టు మెటీరియల్ ఉంటుంది. వీటిలో టిష్యూ ఫ్యాబ్రిక్స్ కానీ అలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి అయితే ఉంటాయి. ఒక్కొక్కటి కాస్ట్ వచ్చేసరికి మనకి ఇది జస్ట్ మనకి 1299 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. వీటిలో డిజైన్స్ ని బట్టి కాంట్రాస్ట్ కలర్ అని, సెల్ఫ్ కలర్ అని ఇలాగా మనకి ప్రైజెస్ అనేది అయితే వేరియేషన్ అవుతాయి ఉంటాయి. స్టార్టింగ్ వచ్చేసరికి 1299 నుంచి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్ చార్ట్ కూడా చూస్తున్నారుగా, చాలా హ్యూజ్ గా అయితే ఉన్నాయి. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే అండి. నెక్స్ట్ సైజ్ అండి, 6 to 8 years వాళ్ళకైతే సరిపోతుంది. ఇది వచ్చేసరికి లంగా జాకెట్, పట్టు లంగా జాకెట్ వచ్చేసరికి 6 to 8 years. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 25 నుంచి అయితే కాస్ట్ అనేది అయితే వేరియేషన్ అవుతుంది. ఇవి డిజైన్స్ అనేవి అయితే ఇంకా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మేము శాంపుల్ గా ఒక 4 చూపిస్తున్నాము. ఇవి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో అయితే ఉంది. కాస్ట్లు అనేవి కూడా వేరియేషన్ అవుతూ ఉంటాయండి. Because designs అనేవి, ఫ్యాబ్రిక్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి కనుక వాటిలో టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, పాడియా స్టైల్ అని అలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కాబట్టి పట్టులోనే ఆ పట్టు మోడల్స్ వైజ్ గా మనకి కాస్ట్లు కూడా వేరియేషన్ అవుతాయి. ఓకే అండి, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మేము లిమిటెడ్ గానే చూపించాము. ఇంకా సైజెస్ అనేవి కూడా ఇంకా ఉంటాయి. ఆ కలెక్షన్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి 9 ఇయర్స్ నుంచి ఫ్రీ సైజ్ అండి. అప్ టు 15 years, 18 years వరకైనా సరిపోయే సైజెస్ అన్నమాట. ఇంకా ఫ్రీ సైజ్ ఇదే లాస్ట్ సైజ్ అన్నమాట. పట్టు లంగా జాకెట్లలో మనకి ఇది కాస్ట్ వచ్చేసరికి 2999 అయితే పడుతుంది. ఒకటి చూపిస్తున్నారండి చూడండి, సైజ్ అనేది ఏ విధంగా అయితే ఉందో. చాలా లాంగ్ సైజ్ అయితేనే వస్తుంది. మనకి బోర్డర్ అనేది ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది ప్లెయిన్ తో. వాటిలో డిజైన్స్ ఇవన్నీ ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. బోర్డర్ కూడా కంపేర్ చేసుకోండి, ఒక్కొక్క దానికి లాంగ్ బోర్డర్ వస్తుంది, ఒక్కొక్క దానికి మీడియం బోర్డర్ వస్తుంది. బోర్డర్ వేరియేషన్ కూడా ఉంటుంది అనమాట. ఓకే అండి.